ఆర్కేని ఆర్కే dairyfarm మనకి తెలంగాణ నుంచి ఒక ముగ్గురు రైతులు రావడం జరిగింది. వాళ్ళు లోను పర్పస్ మీద గేదెలు తీసుకోవడం జరిగింది. ఒక మూడు గేదెలు ఇచ్చారండి మన షెడ్లో. ఈరోజు వచ్చారు, అంటే నిన్న నైట్ బయలుదేరారు, ఈరోజు వచ్చారండి మన దగ్గరికి. ఒకసారి వాళ్ళ మాటలోనే కనుక్కుందామండి. చూడండి, కొద్దిగా గట్టి మాట్లాడండి. ఏ ఊరండి మీది?
తిరుమలేశ్వరం తొండ్రపాడు మండలం.
కోనరావుపేట మండలం మండలం అండి, తిరువేశ్వరం, తెలంగాణ అండి.
తెలంగాణ.
నా దగ్గరికి వచ్చి ఎన్ని గేదెలు తీసుకున్నారండి?
మూడు.
మూడు గేదెలు తీసుకున్నారు. పాలు అవి ఎలా ఉన్నాయండి?
పాలు ఐదు ఆరు లీటర్ల దాకా ఇస్తుంది.
ఆరు లీటర్ల దాకా వస్తున్నాయి. చూసుకున్నారు కదా పాలు, మళ్ళీ సాయంత్రం కూడా చూసుకోండి.
చూసుకున్నాం.
పొద్దున్న చూసుకున్నారు, మళ్ళీ సాయంత్రం కూడా చూసుకోండి.
చూసుకున్నాం.
అందరి మీద పదివేలు తగ్గి ఉన్నాయండి, నా దగ్గర పదివేలు ఎక్కువ ఉన్నదా రేట్లు?
పర్లేదు, మంచిగానే తగ్గినాయి.
ఇప్పుడు బయటకంట మన దగ్గర మీకు అనుకూలంగా ఇచ్చానా, లేకపోతే అందరి మీద ఎక్స్ట్రా పెట్టి ఇచ్చానా మీకు?
మంచిగా కరెక్ట్ రేట్కే ఇచ్చింది.
పర్లేదా, మీరు సంతోషంగా కదా, సాటిస్ఫాక్షన్ అయ్యారా? నేను మూడు గేదెలు ఇచ్చానండి, మూడు గేదెలు ఈనేసిని ఇచ్చానండి. చూసుకున్నారు పాలు. మళ్ళీ సాయంత్రం కూడా పాలు చూసుకోమన్నానండి. వాళ్ళ రైతులు ఎవరైనా వస్తే కనుక పొద్దున్న సాయంత్రం మన్నాడు కూడా ఉండి పాలు చూసుకుని తీసుకెళ్ళండి దయచేసి. ఏ రైతు కన్నా నేను చెప్పేది అదే అండి. పూటకి రెండు సార్లు చెక్ చేసుకోకుండా ఒక పూట పాలు తీసుకుని అదే నమ్మకం అనుకుని వెళ్ళిపోవద్దు ఎవరు. వాళ్ళు డబ్బులు పెట్టుబడి పెడుతున్నారు కాబట్టి చూసుకోవాలండి, హండ్రెడ్ పర్సెంట్ చూసుకోవాలి. ఇప్పుడు లోను ఏ లోన్ అండి అది మీది?
ఇందిరా సశక్తి కేంద్రం.
ఇందిరా సత్యమైన లోన్ అండి. ఆ లోన్ ద్వారా వచ్చారు, తీసుకున్నారు మీరు అండి. ఓకే అండి. ఇంకో బండి కూడా పెట్టాం, డీజిల్కి వీళ్ళు ఇచ్చుకునేలాగా బండి మనం పంపేలాగా మాట్లాడామండి. డీజిల్ వాళ్ళు కొట్టించుకునేలాగా బండి మనం ఇచ్చేలాగా అండి. అలాగనే మాట్లాడడం. ట్రాన్స్పోర్ట్ మొత్తం ఇమ్మన్నారండి. ట్రాన్స్పోర్ట్ మొత్తం ఇస్తే ఇంకొక ఇరవై వేలు మా చేతికి పోతాయి అని చెప్పామండి. మేము ఇవ్వలేమండి. సాల్తీ ఒకటి ఎంతకి ఇచ్చానండి మీకు రేటు? ఒక్కోటి ఒక్కొక్క గేదె ఎంత పడ్డది?
ఒక్కొక్కటి ట్రాన్స్పోర్ట్తో లక్ష పదివేలు.
లక్ష పదివేలు పడుతుందండి మీకు. ఓకే అండి. ట్రాన్స్పోర్ట్తో కాదండి, డీజిల్కే మీరు ఇవ్వాలి. బండి మేము పంపిస్తాం, బండి మాది, డీజిల్ మీది. మళ్ళీ మాట తేడా రాకూడదండి. ఏంటి అంతే కదా, మనం ఏదనుకున్నామో అదే ఉండాలండి. డబ్బు ఇవాళ ఉంటుంది, మీ దగ్గర ఉంటుంది, నా దగ్గర ఉంటుంది, ఎల్లుండి అతని దగ్గర ఉంటుంది. మాట పోయిందంటే రాదు.
డీజిల్ ఎంత పోయించు
డీజిల్ అది ఎంత పడితే అంత మీరే పోయిస్తారు. ఎంత అంటే అది ఎంత అవుతుంది మనకేం తెలుస్తుంది ఏంటి.
మళ్ళా.
డీజిల్ మీరు చూసుకుని తీసుకోండి. ఏంటి చూడండి, మన అడ్రస్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం మర్రిపాక విలేజ్ అండి. మనది మర్రిపాక విలేజ్. మీకు ఎవరికన్నా గేదెలు కావాలన్నా, సలహాలు కావాలన్నా, సూచనలు కావాలన్నా, లోన్లు పా ప్రాసెస్ మీకు ఏ విధంగా కావాలా, లోన్ పెట్టుకోవాలా అంటే ఎంత పెట్టుకోవాలా, ఏం చేయాలా, ఇవన్నీ మీకు కావాలంటే కంపల్సరీగా నా దగ్గర రండి. వచ్చి మీరు సలహా తీసుకోండి. ఒక రోజు ఉండండి మన డైరీలో ఉండి రెండు పూట్ల పాలు చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు రేటు మాట్లాడుకుని బేరం మాట్లాడుకుని తీసుకెళ్ళండి. ప్రతి ఒక్కరికి కూడా నేను అదే చెప్తున్నానండి. హండ్రెడ్ పర్సెంట్ ఇన్ని ఉంటే పాలు చూసుకోండి, సీవిడి ఉంటే గ్యారంటీ రాయించుకోండి. కొటేషన్ ఒకటి ఇస్తారు మీకు, బ్యాంకు ద్వారా వెళ్ళి లోన్ తెచ్చుకుందాం అంటే కొటేషన్ ఒకటి ఇస్తానండి. శ్రీకృష్ణ dairyfarm అని ఉంటుంది, కొటేషన్ ఒకటి ఇస్తాను.
లేదు మీరు క్యాష్ తెచ్చుకుని కొనుక్కుని అక్కడ లోన్ చేయించుకుంటానంటే లోన్ చేయించుకోవచ్చు. మీకు ఏ విధంగా ఉంటుందండి, అక్కడెక్కడ కాదు, ఏ విధంగా మీకు అన్ని విధాలుగా మేము సహకరిస్తాం. మీరు మట్టుకి కొనుక్కునేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ చూసే కొనుక్కోండి. ఉంటాను.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.